మా ప్రాబ్లం అలాగే కొనసాగుతుంది. కాబట్టి మాకు గోరుకల్లు నుంచి వాటర్ తీసుకొని వస్తే మాకు ఈ ప్రాబ్లం తీరుతుంది గోరుకల్లు రిజర్వాయర్ నుంచి. అంతేకాకుండా ముఖ్యంగా ఎక్స్టెన్షన్ ఏరియా, లైట్స్, రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అన్ని ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి కోసము మాకు శాంక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాకుండా పార్క్స్ ఇవన్నీ చాలా స్థలాలు కూడా అన్యాక్రాంతం అయిపోతున్నాయి. అన్ని ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు అన్ని ఆక్యుపై చేసుకున్నారు. ఏడు జిల్లాలకు సంబంధించిన ప్రజలంతా ఇక్కడికి రావడం జరుగుతుంది. కానీ ఈ హాస్పిటల్లో స్పెషాలిటీస్ ఏమీ లేవు. చాలా ఇబ్బందికరంగా, అంటే చాలా దుర్భరంగా ఉంది. శానిటేషన్ విషయానికి వస్తే అలాగే ఎన్నో. కాబట్టి ఆల్ డిపార్ట్మెంట్స్ని డెవలప్ చేయాల్సిన అవసరము ఎంతైనా ఉంది హాస్పిటల్ మాత్రం. ఎందుకంటే మన హాస్పిటలే రాయలసీమకే తలమానికము మన జనరల్ హాస్పిటల్. కాబట్టి హాస్పిటల్లో కూడా అన్ని డిపార్ట్మెంట్స్ డెవలప్ చేయాలి. అంతేకాకుండా ముఖ్యంగా ఇంకా ఏమంటేనా మాకు ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్ అయింది. అక్కడ ఎన్నో పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంది. చాలా మంది చదువుకున్న యువతి యువకులు ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావాలంటే వాళ్ళు ఏ కోర్స్ చేశారు, వాళ్ళు ఆ కోర్సుకు సంబంధించిన శిక్షణ కేంద్రాన్ని స్కిల్ అది పెడితే తప్ప వాళ్ళకు ఉపయోగపడడం లేదు. ఎందుకంటే వీళ్ళు చదువుకునేది ఒకటి, అక్కడ జాబ్స్ వేరే ఒకటి. కాబట్టి అందరు లోకల్ వాళ్ళని పెట్టుకోకుండా చాలా మంది వేరే రాష్ట్రాల నుంచే పెట్టుకుంటా ఉన్నారు. ఇక్కడ లోకల్ వాళ్ళను ఎక్కువగా చేయాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఇంకొకటైనా గుండ్రేవుల రిజర్వాయర్, అది మనకి కేసీ కెనాల్కి జీవనాడి. మనకి పోలవరం అక్కడ ఎట్లో ఇక్కడ గుండ్రేవుల రిజర్వాయర్ అటువంటిది. గతంలో సీఎం గారు దానికి శాంక్షన్ ఇచ్చారు, కానీ గత ప్రభుత్వము దాన్ని మళ్ళీ పక్కన పెట్టింది. ఈ గవర్నమెంట్లోనైనా ఖచ్చితంగా మనము గుండ్రేవుల రిజర్వాయర్ను సాధించుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. అంతేకాకుండా మాకు ఓర్వకల్లు మండలం, కల్లూరు మండలం ఇవి రెండు వర్షాభావం పైనే ఆధారపడి పంటలు పండుతాయి. దీనికి మనకు చెరువులు ఉన్నాయన్న, ఆ చెరువులను నింపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేవలం రెండు చెరువులకు మాత్రమే గవర్నమెంట్ నుంచి ఇవి రెండే నింపమని అని చెప్తా ఉన్నారు. కానీ మిగతా చెరువులను కూడా నింపి వాటికి కూడా సాగునీరుకు తాగునీరుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా మనకి విజయవాడ వెళ్ళాలంటే చాలా కష్టం, ఫ్లైట్లు లేవు, ఇట్లా ట్రైన్స్ సరిగా లేవు. కాబట్టి మనకి కర్నూలు నుంచి వైజాగ్ వరకు ఒక ట్రైన్ వయా విజయవాడ అలాగే గుంటూరు మీదుగా పోయేటట్లుగా మనకు ఎక్స్ప్రెస్ ట్రైన్ ఒకటి వేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఫ్లైట్ కూడా ఇప్పుడు మనకు మినిస్టర్ గారు కూడా ఉన్నారు, మరి రోజు వెళ్ళాలంటే కూడా మనకి ఫ్లైట్ స్పెషాలిటీస్ కూడా లేదు. అంతేకాకుండా ముఖ్యంగా అన్న ఇవి ఏమైతా ఉందంటే నైట్ ల్యాండింగ్ లేదు మనకి ఎయిర్పోర్ట్లో.
చాలా ఇబ్బందిగా ఉంది నైట్ ల్యాండింగ్ లేకపోవడం వల్ల. కాబట్టి దాన్ని కూడా నైట్ ల్యాండింగ్ కూడా ఏర్పాటు చేయాలి. అలాగే నంద్యాల చెక్ పోస్ట్ నుంచి సభా కాలేజ్ వరకు కూడా పనులు నిలిచిపోయినాయి, అది రోడ్డు కూడా చేయట్లేదు. అలాగే చాలా మటుకు పిఆర్కి సంబంధించి ఆర్ఎండ్కి సంబంధించి కూడా కొన్ని రోడ్లు శాంక్షన్ అయినాయి. గార్గేపురం నుంచి కేతవరం అయితేనేమి, అలాగే కొంగల్పాడు రోడ్లు, ఇవన్నీ శాంక్షన్ అయినా కానీ పనులు మాత్రం జరగట్లేదు. మరి అవి గత ప్రభుత్వంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే గారితో వాళ్ళ సొంత కన్స్ట్రక్షన్ ఉమామహేశ్వర కన్స్ట్రక్షన్ నుంచి వర్క్ స్టార్ట్ చేసి అవి నిలిపివేయడం జరిగింది. కాబట్టి వాటిని మళ్ళీ క్యాన్సిల్ చేసి మళ్ళీ రీటెండర్లు అన్నా పెట్టి మళ్ళీ వర్క్ ముందుకు సాగించాల్సిందిగా కోరుతా ఉన్నా అన్న. ఇలాగా ఎడ్యుకేషన్కి సంబంధించి హెల్త్కి సంబంధించి అన్ని ఈ సమస్యలన్నీ ఉన్నాయి కాబట్టి వీటిని తీర్చాలని నేను మీ ద్వారా కోరుతా ఉన్నాను.